శనివారం నాడు ఇంటికి తీసుకురాకూడని వస్తువులు ఇవే. తెలిసి తెలిసి చేయకండి, దరిద్రం పడితే మళ్ళీ కష్టం. శనివారం శనిదేవుడి వారంగా పరిగణించబడుతోంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనులలో జాగ్రత్తలు వహించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే మంచిదని ఆధ్యాత్మిక వ్యక్తులు చెబుతున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే ఆ శని భగవానుడు పట్టి పీడిస్తాడు. కాబట్టి స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు ఏంటి, ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు చేయకూడని పనులు ఏంటి అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శనివారం నాడు శనిదేవునికి ఇష్టమైన నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెను కొనకూడదని చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పులు పాలవుతారని జ్యోతిష్య శాస్త్రం నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున నల్లని వస్తువులను కొనుక్కోకూడదు. అయితే ఈ రోజున నల్లని వస్తువులను దానం చేయవచ్చు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. అయితే కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. మిమ్మల్ని కష్టాలు చుట్టుముట్టినట్లయితే శనివారం చిలుకతో కూడిన పంజరాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ చిలుకను బయటకు స్వేచ్ఛగా వదిలేయండి. చిలుక ఎంతో దూరం వెళుతుందో ఆ వ్యక్తి యొక్క అదృష్టం అంతగా ప్రకాశిస్తుందని నమ్ముతారు. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం రోజు కొనుగోలులు చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇది కుటుంబ సభ్యుల మరియు బంధువుల మధ్య తగాదాలకు కూడా దారితీస్తుందని, శని యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించడం ఎంతో మంచిది. శాస్త్రాల ప్రకారం శనివారం నాడు కోతులకు బెల్లం మరియు శనగపిండి తినిపిస్తే దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది. ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టి, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు. శనివారం రోజు మీరు మీ పాత బట్టలను ఎవ్వరికీ దానం ఇవ్వకండి. ధాన్యాన్ని దానంగా ఇవ్వవచ్చు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. మీరు శనివారాలలో కొనకూడని ఈ మరొక వస్తువు ఉప్పు. శనివారాలలో ఉప్పు కొనడం వల్ల ఆర్థిక సంక్షోభాలు ఎదురవుతాయి. దీనివల్ల మీకు ఎక్కువ అప్పులు కూడా చేయాల్సి వస్తుందట.
ముఖ్యంగా స్త్రీలు శనివారం రోజున గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్ములు తీసి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకండి. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవ్వరికీ ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే శనివారాల్లో మర్రి చెట్టు కింద 2 పూటల దీపం వెలిగించండి. అది మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయేలా చేస్తుంది. మీ కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. శనిదేవుడి ఆగ్రహాన్ని పోగొట్టుకోవడానికి శనివారం నాడు శమ్మి చెట్టును పూజించండి. శనివారం సాయంత్రం ఒకవేళ నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవు నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్ని బాధలు తొలగిపోతాయి. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క పనికి పదే పదే ఆటంకాలు జరిగినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా పని జరగకపోయినా శనివారం సాయంత్రం కొన్ని మినపగింజలను తీసుకుని వాటిని రావి చెట్టు క్రింద పోయాలి. పోసాక వెనక్కి తిరిగి చూడొద్దు. ఈ పరిహారాన్ని 11 శనివారాలు చేయడం వల్ల పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. శనివారాల్లో నల్లని బట్టలను దానం చేయడం ద్వారా శని దోషాల నుండి బయటపడవచ్చు. శనివారం మంచి ఫలితాల కోసం మినపప్పుతో తయారు చేసిన కిచిడి ఎవరికైనా దానం చేస్తే మంచిది. శనివారాల్లో రావి చెట్టు క్రింద దీపం వెలిగించి నాణ్యం సమర్పించాలి.